హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏకశ్లోక రామాయణము మరియు దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. శ్రీరామనవమి రోజు తప్పకుండా ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. ఇది చదువుకున్నట్లయితే పూర్తిగా రామాయణం చదివినట్లవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రామాయణము చదవాలని ఉంటుంది, కానీ సమయం అనేది ఉండకపోవచ్చు. కారణం ఏదైనా కానీ టైం దొరకనప్పుడు ఈ విధంగా ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే రామాయణం అంతా చదివినట్లవుతుంది. ఈ వసంత నవరాత్రుల్లో ఎప్పుడైనా చదువుకోవచ్చండి. వసంత నవరాత్రులనే కాకుండా ప్రతి నిత్యము కూడా పఠించటం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు శ్లోకాన్ని చూద్దాము.
పూర్వం రామ తపోవనాభిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలేర్నిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాద్రావణకుంభకర్ణనిధనం ఏతద్ధి రామాయణం.
ఇప్పుడు అర్థాన్ని చూద్దామండి. పూర్వం రామ తపోవనాభిగమనం అంటే త్రేతాయుగంలో రాముల వారు అడవికి వెళ్ళడము. హత్వా మృగం కాంచనం వైదేహి హరణం అంటే వారు అడవిలో ఒక కుటీరంలో ఉంటున్నారు కదండి. అక్కడ ఆ కుటీరం దగ్గర సీతమ్మ వారికి బంగారు జింక కనపడింది. హత్వా మృగం కాంచనం అంటే, కాంచనం అంటే బంగారు, మృగము అంటే జింక, అంటే బంగారు జింక కనపడింది అనమాట. అప్పుడు ఆ సీతమ్మ వారు, నాదా నాకు ఆ బంగారు జింక కావాలి అని అడగగా రాముల వారు జింక కోసం వెళ్తారు. కొంచెం సేపటి తర్వాత రాముల వారు సీత లక్ష్మణ అని అరవడంతో, అంటే సీతమ్మ వారికి అలా పిలిచినట్లుగా రాముల వారు పిలిచినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు సీతమ్మ వారు లక్ష్మణుడితో, రాముల వారు సీతా లక్ష్మణ అని పిలిచినట్లుగా నాకు అనిపిస్తుంది, నువ్వు వెళ్ళి రాముల వారిని తీసుకురమ్మని చెప్తుందనమాట. అప్పుడు లక్ష్మణుడు గీత గీసి గీత దాటవద్దు తల్లి అని చెప్పి వెళ్తాడు. రావణాసురుడు అప్పుడు అక్కడికి వచ్చి భిక్షాం దేహి అని అంటారు. సీతమ్మ తల్లి భిక్ష తీసుకొని వస్తుందన్నమాట. గీతకి యువతల నుంచే రావణాసురుడికి వేయబోతుంది. అప్పుడు రావణాసురుడు గీత దాటి భిక్ష వేయాలి అని చెప్తాడు. అప్పుడు సీతమ్మ తల్లి గీత దాటి భిక్ష వేయగా ఆ సీతమ్మ తల్లిని ఎత్తుకుని పోతాడు. ఇక్కడ వైదేహి అంటే సీతమ్మ వారి పేరు.
హరణం అంటే ఎత్తుకొని పోవడము. రాముల వారు సీతమ్మ తల్లిని ఎత్తుకొని పోవడం అని అర్థం. జటాయు మరణం అంటే ఇది చూసిన జటాయువు సీతమ్మ తల్లిని ఏ విధంగానైనా కాపాడాలని ఎంతో ప్రయత్నించి విఫలమయ్యి కొన ఊపిరితోటి విషయము రాముల వారికి చెప్పడానికి కొన ఊపిరితో ఉంటాడు. రాముల వారు సీతమ్మను వెతుకుతూ ఉంటే జటాయువు విషయం చెప్పి మరణించి పరమాత్మలో కలిసిపోతాడు. సుగ్రీవ సంభాషణం వాలేర్నిగ్రహణం అంటే వాలి మంచివాడు కాదు. సుగ్రీవుడు వాలిని జయించి వానరులకు మంచి చేద్దామని చెప్పగా రాముని సహాయంతో వాలిని జయిస్తాడు. సీతమ్మ తల్లిని వెతకటంలో వానర సైన్యం కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తాయి. సముద్రతరణం లంకాపురి దాహనం. అలా వెతకడానికి ముందుకు వెళ్ళగా సముద్రం వస్తుంది. సముద్రం దాటడానికి రాములవారు పూజ చేయగా సముద్రము మెచ్చి దాటడానికి అనుమతిస్తుంది. అప్పుడు వానరులు రాయి మీద రామ అని రాసి నీళ్ళల్లో వేయగా అవి నీళ్ళల్లో తేలుతూ ఉంటాయి. ఆ రాళ్ల సహాయంతో సముద్రాన్ని దాటుతారు. వారధి కట్టడానికి ముందు రాముల వారు హనుమంతుణ్ణి సీతమ్మ జాడ కోసము లంకకు పంపిస్తారనమాట. సీతమ్మ జాడ తెలుసుకొని లంకను కాల్చి హనుమంతుల వారు తిరిగి వస్తారు. పశ్చాద్రావణ కుంభకర్ణ నిధనం ఏతద్ది రామాయణం. తర్వాత రాముల వారు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, వానర సైన్యము అందరూ కలిసి లంకకు వెళ్ళి రావణాసురుడితోటి యుద్ధము చేసి ఇంద్రజిత్తు రావణాసురుడిని, కుంభకర్ణుని ఓడిస్తారు. తర్వాత రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణుడు అందరూ కలిసి అయోధ్యకు పుష్పక విమానంలో తిరిగి వెళ్తారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఏకశ్లోక రామాయణము మరియు దాని యొక్క అర్థాన్ని తెలుసుకున్నారు కదా. ఇదంతా కూడా తులసీదాసు వారు చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోకాన్ని చదువుకొని అర్థాన్ని కూడా తెలుసుకొని రాముల వారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. Thank you.